అమ్మ, మరి లలిత అమ్మవారి అలంకరణ ఎలా చేసుకోవాలి, నివేదనలు ఏం సమర్పించాలో తెలియజేయండి.
చాలా ప్రతి నిత్యము శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి ప్రతి ఇంట మారుమోగేటటువంటి లలితా సహస్రనామం ఓం శ్రీమాత్రే నమః నామం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
లలితా సహస్రనామాలు. ఉమ్. ఉమ్.
ఇటువంటి నామము ప్రతి ఇంట మారుమోగుతూ ఉంటుంది. లలిత అనగానే మన ఇంట్లో మన కుటుంబ సభ్యుల్లో ఒకరు అనేటటువంటి భావన కూడా మనకు వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతిరోజు లలిత పూజ చేసుకునే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు, కొన్ని కోట్ల మంది ఉన్నారు చెప్పాలంటే ప్రతిరోజు.
ఉమ్. ఉమ్. ప్రతిరోజు. ఉమ్. ఉమ్.
అలాగే లలిత సహస్రనామం కూడా ప్రతి ఇంట మారుమోగుతూ ఉంటుంది.
ఉమ్.
అలాగే మణిద్వీప వర్ణన, మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో వెలసిన తల్లి మన మనసులలో కొలువైయుంది.
ఉమ్.
ఎంత అద్భుతమైన మణిద్వీప వర్ణన ప్రతిరోజు పాడుకుంటారు,
ఉమ్. అమ్మ, కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టుకున్నప్పుడు మణిదీప వర్ణన అనేది అక్కడ కొంతమందితో ముత్తైదులతో చెయ్యాలి అనేది కూడా మంచి జరుగుతుందని చెప్తుంటారు కదా.
పాడిస్తారు, తప్పకుండా పాడిస్తారు. ఎందుకంటే లలిత వచ్చి మన ఇంట్లో సాక్షాత్తు ఉంటుంది.
ఉమ్.
లలిత అమ్మవారు కొలువై ఉన్న మణిద్వీపం ఎంత వైభోగంగా ఎంత ఐశ్వర్యయుతంగా ఉంటుందో మన ఇల్లు కూడా అలాగే ఉండాలి, అలాగే అమ్మ కనికరించాలి మనకి అనేటటువంటి భావనతో మణిద్వీప వర్ణన చదువుకుంటారనమాట.
ఉమ్. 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 ఉమ్.
అలాంటి లలిత మనకి ఆరాధ్య దేవత.
ఉమ్. ఉమ్.
లలిత త్రిపుర సుందరి, లలిత పరాభట్టారిక, దేవి భగవతి, ఇలాంటి పేర్లతో మనము అమ్మని పిలుచుకుంటాం.
ఉమ్. ఉమ్.
ఈ అమ్మవారి యొక్క పూజ ప్రతినిత్యము జరుగుతుంది.
ఉమ్.
ప్రతినిత్యము అమ్మవారి యొక్క రూపం ఎలా ఉంటుందంటే ఆమె పంచబ్రహ్మల మంచం పైన కూర్చొని ఉంటుంది ఆవిడ.
ఉమ్.
గణపతి, అలాగే శివుడు, శివుడు పడుకొని ఉంటాడు చూడండి.
ఉమ్. ఉమ్.
శివుడు ఆమె పక్కన పడుకొని ఉన్నట్టుగా ఉంటాడు, ఆమె కూర్చొని ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మనకి లలితా సహస్రనామాల పుస్తకం చాలా ఫేమస్ పుస్తకం అది.
ఉమ్.
దాని మీద ఉంటుంది ఆ చిత్రపటం, ఇంకెక్కడ దొరకదు ఆ చిత్రపటం, విడిగా ఉండదు, అక్కడొక్క చోటనే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అటువంటి చిత్రపటాలు ఆ పూజలో కూడా పెట్టుకోం మనం.
ఉమ్.
చాలా వరకు ఆ పుస్తకం మీదనే మనకి దొరుకుతుంది.
ఉమ్.
అందరూ దేవతలు ఆవిడ్ని సేవిస్తూ ఉంటారు.
ఉమ్.
కుమారస్వామి, గణపతి, విష్ణువు, సూర్యుడు, చంద్రుడు, లక్ష్మి, సరస్వతి, ఇంకా మంత్రిని, దండిని, శక్తి సేనలు, ఇలాంటి వాళ్ళందరూ ఆమె వెనకాల ఉంటూ ఉండగా ఆమెను సేవిస్తూ ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
లలిత అమ్మవారు ఈ రకమైనటువంటి రూపంతో, ఈ రకమైనటువంటి ఆ ఒక సామ్రాజ్ఞి, మహాసామ్రాజ్ఞి అని చెప్పుకుంటున్నాం కదా ఆవిడ.
హ్మ్. హ్మ్.
అంత గొప్ప మహాసామ్రాజ్ఞి ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది అని.
హ్మ్. హ్మ్.
అంటే దేవతా పరివారం అంతా ఆవిడని సేవిస్తూ ఉండగా సాక్షాత్తు పరమశివుడే ఆవిడ వద్ద పడుకొని ఉన్నట్టుగా అనమాట.
హ్మ్. హ్మ్.
ఆయన అక్కడ పడుకొని ఉన్నారు, ఈవిడ కూర్చుని అంత రాజ్యం ఏలుతున్నట్టుగా అట్లా కని కనిపించేటటువంటి చిత్రపటాన్ని మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
అలాగే లలిత అమ్మ అనంగానే అమ్మల కన్నా అమ్మ ఆవిడే.
హ్మ్.
అందుకంటే లక్ష్మి ఆమెలోంచి ఆవిర్భవించింది, సరస్వతి ఆమెలోంచి ఆవిర్భవించింది, మహావిష్ణువు పరమశివుడు కూడా నిజానికి చెప్పాలంటే ఆవిడలోంచి ఆవిర్భవించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముగ్గురు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురిని కూడా ఆవిడే మనకి సృష్టించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సృష్టిని అంతా చేయడానికి బ్రహ్మగారిని నియమించింది.
హ్మ్. హ్మ్.
అలాగే విష్ణుమూర్తిని నువ్వు లయకారకుడివి అని విష్ణుమూర్తిని సృష్టించింది.
హ్మ్.
మరి తిరిగి లయము చేసుకోవడానికి శివుణ్ణి సృష్టించింది.
హ్మ్.
తనలోంచి ఆవిర్భవించినటువంటి లక్ష్మీ అమ్మవారిని విష్ణుమూర్తికి ఇచ్చేసింది, సరస్వతి అమ్మవారిని బ్రహ్మకిచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి తాను అవ్వాలి, పరమశివుడికి భార్య అవ్వాలి.
హ్మ్.
పరమశివుడు అడిగట, ఆ నువ్వు అందరికీ అన్నీ ఇచ్చావు బాగానే ఉంది, నువ్వు నాకు కూడా భార్యనవుతావు బాగానే ఉంది, నీకన్నా నాకు ఏదన్నా ఒకటి ఎక్కువగా ఉండాలి, అప్పుడే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అన్నట్టు చమత్కారంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నా మూడో కన్ను నీకు ఇచ్చేస్తాను తీసుకో అని చెప్పి దేవి దేవికి మూడవ కన్ను ఉంటుంది.
ఓహో! అమ్మవారి మూడో కన్ను. హ్మ్. హ్మ్.
ఆ మూడవ కన్ను స్వామివారికి ఇచ్చేసి తాను ఆయన భార్య అయిపోయిందిట.
హ్మ్.
లలిత అమ్మవారి యొక్క విశిష్టత ఇది.
హ్మ్.
తన లోయ నుంచి ఆవిర్భవించినటువంటి ఈ అమ్మలు అందరినీ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి అర్పించేసింది ఆవిడే.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ సృష్టి అంతటిని తను కనుసన్నలలో పరిపాలన చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇన్ని పర్వతాలు, గుహలు, లోయలు, నదీ నదాలు, సముద్రాలు, అడవి ప్రాంతాలు, తర్వాత ఈ తోటలు, గుట్టలు, ఇవన్నీ కూడా చాలా అందమైనటువంటి ప్రకృతిని ఆవిడ ఆవిడ కనుసన్నల నుంచే సృష్టించింది.
హ్మ్. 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 హ్మ్.
మరి ఆవిడ మణిద్వీపంలో కూర్చుంది. మరి మణిద్వీపం చుట్టూరా ఎంత అందమైనటువంటి ప్రాకారాలు ఉన్నాయి, అద్భుతమైనటువంటి ప్రాకారాలు ఉన్నాయి.
హ్మ్.
ఇనుప గోడలు, రాగి గోడలు, తర్వాత సిల్వర్ వెండి గోడలు, బంగారపు గోడలు, నదులు, సముద్రాలు, పూలు, జంతువులు.
హ్మ్. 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 హ్మ్.
ఈ జంతువుకి ఈ జంతువుకి విరోధం అని చెప్పి మనము కొన్ని కొన్ని జంతువుల్ని చెప్పుకుంటూ ఉంటాం.
హ్మ్.
కుక్క, పిల్లి, పిల్లి ఎలక, అలాగే లేళ్ళని చూస్తే సింహము, పులి ఇలాంటివన్నీ కూడా చంపేస్తాయి తొందరగా, వాటికి విరోధాలు అని.
హ్మ్. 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 అవును.
కానీ అక్కడ ఏ విరోధాలు ఉండవు, అద్భుతమైనటువంటి కలయిక ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ సీజన్ ఆ సీజన్ అని లేదు, ప్రతిరోజు వసంత మాసమే.
హ్మ్.
ప్రతిరోజు అన్ని పూలు పూస్తాయి, ప్రతిరోజు అన్ని కాయలు కాస్తాయి, ప్రతిరోజు అన్ని పండ్లు పండుతాయి. అది ఒక వసంత శోభ అన్నమాట. ఒక వసంత మాసంలోనే మనకి ప్రకృతి బాగుంటే అమ్మ ఉన్నటువంటి మణిద్వీపములో, అంటే లలిత అమ్మవారు నివసించేటటువంటి నివాసంలో ప్రతినిత్యము వసంతమే. ఎంత అద్భుతమైనటువంటి గాలి మంద్రంగా వేస్తుంది, ఎండ కూడా చాలా మంద్రంగా ఉంటుంది, సూర్యచంద్రులు ఎంతలో ఉండాలో అంతలో ఉంటారు, గాలి ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటుంది. ఇలాగా అద్భుతమైనటువంటి వాతావరణంలో అమ్మ నివసిస్తూ ఉంటుంది
అమ్మవారు ఉంటారు. అమ్మ, మరి అమ్మవారికి నివేదించవలసిన ప్రసాదాలు, ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన అదే అలంకరణ,
తీపి పదార్థమే అమ్మవారికి ఇష్టం. బూరెలు చక్కగా పెట్టచ్చు, పచ్చి శనగపప్పు బెల్లంతో చేసిన బూరెలు పెట్టచ్చు. దాని తర్వాత నిమ్మకాయతో చేసినటువంటి పులిహోర కూడా పెట్టచ్చు.
పులుపుకు సంబంధించిన ప్రసాదాలు కూడా నివేదించవచ్చు.
ఒకటి
మరి అమ్మవారికి ఇష్టమైన రంగు ఏంటి?
ఎరుపు రంగేనండి.
అందరూ అమ్మవార్లకి చాలా వరకు ఎరుపు రంగే ఇష్టమా?
అమ్మవారికి ఎరుపు రంగే ఇష్టం.
అలాగే
ఏ అమ్మవారికైనా ఎరుపు రంగే ఇష్టం. చాలా వరకు ఎరుపు రంగే, కాకపోతే కాస్త అప్పుడప్పుడు చేంజ్ ఇవ్వాలి కదా, అందుకని నీలం ఆకుపచ్చ కూడా అమ్మవారికి ఇష్టమని ఇస్తారు.
పసుపు రంగులతో విజయదశమి అంటేనే ఇప్పుడు వినాయక చవితికి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా ఎంత సంతోషంగా పండుగను జరుపుకున్నారో, నవరాత్రులు కూడా చక్కగా అందరు ఆడపడుచులు అందరూ కూర్చొని భజనలు చేయడం కానీ, నామాలను జపించడం కానీ చాలా ఉత్సాహంగా అదొక ఆనందంగా, అంటే మన ఆత్మ కనెక్ట్ అయిపోయినట్టుగా అలా చేసుకుంటూ ఉంటాం సంతోషంగా.
పండుగ
మరి ఈ విజయదశమి రోజున అమ్మవారికి మొదలుగా చేసే అమ్మవారి అలంక అలంకరణలు మొదలుకొని చివరిగా చేసే అలంకరణ వరకు వరకు కూడా మీ ద్వారా వినాలని ఉంది.
తప్పకుండా అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ సంవత్సరం మొట్టమొదటగా ఈ దేవి నవరాత్రులు లేదా శరన్నవరాత్రులు, శారదా నవరాత్రులు ఏదైనా పేరు పెట్టి పిలవండి, ఇవన్నీ కూడా అమ్మ పేర్లే. ఇవన్నీ కూడా దసరా పండుగలని సూచించేటటువంటి రోజులే. అయితే మొట్టమొదట బాలా త్రిపుర సుందరి నామంతో అమ్మ ఆ అలంకరణలో మనకి కనిపిస్తుంది.
అమ్మవారిని అలంకరణ మొదలవుతుంది. అవును.
అయితే బాలా త్రిపుర సుందరి అనగానే పేరులోనే మనకి బాల అనేటటువంటిది స్ఫురించేస్తుంది. బాలా త్రిపుర సుందరి అవతారం చాలా విశిష్టమైనది. భండాసురుడు అనేటటువంటి రాక్షసుడు ప్రజల మీద, మునుల మీద, అలాగే దేవతల మీద, అందరి మీద దండెత్తి చాలా చాలా బాధలు కలిగిస్తూ ఉంటే ఆ బాధలని ఓర్చుకోలేని ప్రజలందరూ కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి స్తుతిస్తారు. అమ్మ, మాకు ఏమిటి ఈ బాధలు ఏమిటి, ఈ భండాసురుడి యొక్క చెర నుంచి మమ్మల్ని విముక్తి చెందించు అని అడిగితే మీకు ఏమి భయం లేదు, మేము ఉన్నాను అని చెప్పి వాళ్ళందరి బాధని తీసేసి ఆవిడ అంటే అభయం ఇచ్చి తన నుంచి, తన రూపం నుంచి ఒక రూపాన్ని ఆవిడ ఆవిర్భవింపచేస్తుంది.
మమ్మల్ని విడిపించమని.
ఆవిడే బాల.
బాల అంటే
సాక్షాత్తు దేవి భగవతి నుంచి ఒక రూపం వచ్చేసింది. ఈ శరీరంలోంచి మరొక శరీరం వచ్చిందనమాట, చిన్న ఆకారం, అది బాల. ఈ బాలా త్రిపుర సుందరి వెళ్ళి అమోఘమైనటువంటి యుద్ధం చేసి ఆ భండాసురుణ్ణి దునుమాడి వస్తుంది. దేవతలందరూ పుష్పవాన కురిపిస్తారు. అంత ఆనందకరమైన విషయం. భండాసురుడు మరణించేశాడు కదా, సంహరించబడ్డాడు కదా.
సంహరించడంతో
ఇక ఆనందంతో అందరూ పూజలు చేసుకుంటారు, అలాగే స్తోత్ర పారాయణాలు చేస్తారు. అంత అయిన తర్వాత అమ్మ శాంతించి మళ్ళీ వచ్చి అమ్మలో ఐక్యమైపోతుంది. ఈ బాల వచ్చి దేవి భగవతిలో ఐక్యమైపోతుంది.
ఓకే.
అయితే ఈ బాలకి విశిష్టత ఏమిటి అంటే చాలా మందికి ఈవిడ ఇంటి ఇలవేల్పుగా ఉంటారు బాలకి. అలాగే బాల పూజ, కుమారి పూజ, సువాసిని పూజ, దంపత పూజ, సుమంగళి పూజ, ఇలా రకరకాల పేర్లతో ఈ దసరా తొమ్మిది రోజులు కూడా పూజలు చేస్తారు. అంటే స్వయంగా ఆ వయస్సు వ్యక్తుల్ని, ఆడపిల్లల్ని తీసుకుని వచ్చి పూజ చేస్తారు. అలాగా ఈ బాల పూజ కూడా చాలా విశేషమైంది. చిన్న వయసు పిల్లలు, ఐదేళ్ల నుంచి పదేళ్ల వయస్సు మధ్యలో ఉన్నటువంటి ఆడపిల్లల్ని తీసుకుని వచ్చి చక్కగా వాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి వాళ్ళకి సాక్షాత్తు అమ్మవారినే వాళ్ళు ఆ రూపంలో పూజిస్తున్నట్టు అనమాట.
సాక్షాత్తు అమ్మవార్లుగా.
ఇది వ్యక్తి పూజ కాదు, అమ్మకి చేసేటటువంటి పూజ. ప్రతీకగా ఉన్నటువంటి బాలల్ని తీసుకొచ్చి స్వయంగా పూజ చేయడం, వాళ్ళకి కావలసిన వస్తువులు ఇస్తే వాళ్ళు ఎంత ఆనందపడతారండి. చిన్న పిల్లలకి ఆట వస్తువులు ఇచ్చి, చిన్న చిన్న గౌన్లు వాళ్ళు వేసుకునేటటువంటి మంచి రంగు గౌన్లు ఇచ్చి, తర్వాత కాళ్ళకి సాక్స్ అని, చేతులకి గాజులని, తిలకము, కాటుక ఇట్లాంటివన్నీ ఇస్తే వాళ్ళు ఎంతో మురిసిపోతారు కదా.
అవును.
ఆ విధంగా మనం ఆశీస్సులు తీసుకున్నట్టు అనమాట. అలాగే ఆశీస్సులు తీసుకుని వాళ్ళు ఆ బాల పూజని ఈ సాక్షాత్తు ఈ బాలే ఈ బాల, ఆ బాలా త్రిపుర సుందరే ఈ బాల రూపంలో అని చెప్పి చాలా చాలా ఆనందపడతారు. అలాగే బాలా త్రిపుర సుందరే ఇంట్లో తిరుగుతోంది అన్నట్టుగా ఆ బాలని సాక్షాత్తు బాలా త్రిపుర సుందరిగా పూజిస్తారు. ఇక్కడ మనం ఇంకొకళ్ళ గురించి కూడా చెప్పుకోవాలి. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారని ఒక మహాద్భుతమైనటువంటి, ఆయన్ని ఒక విధంగా చెప్పాలంటే యోగి పుంగవుడు అని చెప్పాలి. ఆయన ఉండేవారండి. దాదాపు మా చిన్నప్పటి వరకు కూడా ఆయన ఉన్నారు. అయితే ఆయన గురించి కథలు అవి చదివినప్పుడు సాక్షాత్తు బాల వాళ్ళ ఇంట్లో తిరిగేదిట. ఆయన బాలా త్రిపుర సుందరి ఉపాసకులు. సాక్షాత్తు బాల తిరిగేది ఇంట్లో, ఆయన పిలిస్తే పలికేది. ఈయన సమయానికి భోజనం పెట్టకపోతే నాకు ఇంకా భోజనం పెట్టలేదేంటి అని అడిగేవారు. అలాగే ఇంట్లో అభిషేకం చెయ్యకపోతే ఇంకా అభిషేకం చేయవేంట్రా, సమయం అవుతోందిలే అనేవారట.
<chuckles>
అంతగా ఆయన జీవితంలో బాల మమేకమైపోయారు.
ఉమ్.
అంటే ఆయన ఎంత ఉపాసన చేస్తే బాలా త్రిపుర సుందరి వాళ్ళ ఇంట్లోనే ఉంటారండి.
అవును.
ఇలాంటి ప్రాతస్మరణీయులు వాళ్ళు.
ఉమ్.
ఇలాంటి యోగి పుంగవుల గురించి మనం ఖచ్చితంగా ఒక మాట అయినా మాట్లాడుకోవాలి.
ఉమ్. మాట్లాడుకోవాలి, చెప్పుకోవాలి. అంటే ఎందుకంటే అందరికీ తెలియాలి కూడా.
అంత వీరు మరణించినప్పుడు ఆయన యొక్క భౌతిక కాయానికి ఎప్పుడైతే నిప్పు అంటించారో వెంటనే ఒక వెలుగు ఆయన లోయించి ఆకాశంలోకి వెళ్ళిపోయిందిట.
ఉమ్.
అది బాలా త్రిపుర సుందరే అని చెప్పి అప్పుడుండి చూసిన వాళ్ళు కూడా వాళ్ళ అనుభవాలు ఆ పుస్తకంలో రాశారండి.
ఉమ్. ఉమ్.
బాలా త్రిపుర సుందరి ఉపాసన చేస్తే ఆవిడ ఇవ్వనిదంటూ ఏమీ లేదు, ఆధ్యాత్మికంగా బాగా మనని బాగా వృద్ధి చేసేస్తారు.
ఉమ్. ఉమ్.
అలాగే ఆ బాల రూపంలో మనని ఎంతో ఆనందింపజేస్తారు. మనం పసిపిల్లల్ని చిన్నపిల్లల్ని ఎత్తుకున్నప్పుడు వాళ్ళని ఆడించేటప్పుడు ఎంత బాగా సంతోషపడతాం, ఎటువంటి కల్మషం లేని వాళ్ళు కదా వాళ్ళు.
ఉమ్. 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 అవును అవును.
అలాగే బాలా త్రిపుర సుందరిని కూడా ఎంత పెద్ద గొప్ప అమ్మవారైనా అంత చిరునవ్వులు చిందిస్తూ ఆ పసి మనస్సు, పసిడి ముఖము, అలాగా నిష్కల్మషమైనటువంటి ముఖము, ఆ ముఖవర్చస్సు అవన్నీ మనని బాగా మురిపిస్తాయి.
ఉమ్. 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 ఉమ్.
అలాగే పరికిణి జాకెట్ వేసి అలంకరిస్తారు.
ఉమ్.
చక్కగా జడకుప్పెలు వేస్తారు, పూల జడ వేస్తారు, నుదుట ఈ పాపిడి బిళ్ళ పెడతారు, అటు ఇటు ఇరువంకల సూర్య చంద్ర వంకలు పెడతారు.
ఉమ్. పాపిడి బిళ్ళ. ఉమ్. ఉమ్.
చక్కగా తలలో మంచి పూలు, పూల జడతో పాటు ఎక్కువ శిఖన ఎక్కువ పువ్వులు పెట్టి మెడలో అన్ని హారాలు వేసి అద్భుతంగా ఉంటుంది బాలరూపం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు అమ్మవారికి ఏం తక్కువ.
ఉమ్. <laughs>
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఆ.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.